ఫ్రెండ్స్ అందరికీ welcome back. TGTET June 2025కు సంబంధించిన పేపర్ 1 సిలబస్. ఈ వీడియోలో పేపర్ 1 సిలబస్కు సంబంధించి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వీడియో మొత్తం చూస్తే మీకు పేపర్ 1కి సంబంధించిన సిలబస్ ఏముంటుందో క్లియర్గా తెలుస్తుంది. ఈ పీడిఎఫ్ కావాలంటే మన టెలిగ్రామ్ ఛానల్ లింకు డిస్క్రిప్షన్లో ఇస్తా, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మీరు టెలిగ్రామ్కి పోయిన తర్వాత సెర్చ్లో TGTET June 2025 అని సెర్చ్ చేయండి, మీకు పేపర్ 1 సిలబస్ వస్తుంది. అదేవిధంగా పేపర్ 2 సిలబస్ కూడా వస్తుంది. ఈ పేపర్ 1 సిలబస్కు సంబంధించి ఈ వీడియోలో ఉంటుంది. పేపర్ 2కు సంబంధించిన వీడియో ఇంకో వీడియో చేస్తా, ఖచ్చితంగా ఆ వీడియోని కూడా చూడండి. మన ఫ్రెండ్స్ కామెంట్స్లో అడిగిరు, పేపర్ 1కి సంబంధించిన సిలబస్ ఏముందో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ అని. అదే ఈ వీడియో. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోను లాస్ట్ వరకు చూసిన తర్వాత ఖచ్చితంగా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మంచి న్యూస్ అయితే మనకు అవైలబుల్గా ఉంటాయి. ఇందులో మొత్తం 150 మార్కులు ఫ్రెండ్స్, 150 మార్కులు, 150 క్వశ్చన్లు ఉంటాయి. ఇవి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రూపంలో ఉంటాయి. మొత్తం మన ఎగ్జామ్ మొత్తం సిబిటి మోడ్లో ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ రూపంలో ఉంటుంది. ఇందులో ఈ 150 మార్కులలో 30 మార్కులు child development and pedagogy, child development and పెడగాజీకి 30 మార్కులు. లాంగ్వేజ్ 1 మనం తెలుగు సెలెక్ట్ చేసుకుంటే తెలుగు, ఒకవేళ సంస్కృత్ సెలెక్ట్ చేసుకుంటే సంస్కృతం ఉంటుంది. ఇక్కడ లాంగ్వేజ్ 1 తెలుగులో 30 మార్కులు, లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ మార్కులు 30 మార్కులు. ఆ తర్వాత మ్యాథమెటిక్స్ 30 మార్కులు, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ 30 మార్కులు. టోటల్గా 5 పార్ట్స్ ఉంటుంది. ప్రతి పార్ట్లో 30 మార్కులు ఉంటాయి. మొత్తం 150 మార్కులు. ఇందులో ఫస్ట్ పార్ట్ చూడండి, చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీలో development of children main concept అది. అందులో సబ్ చాప్టర్స్ అయితే ఉంటాయి. తర్వాత అండర్స్టాండింగ్ లెర్నింగ్, తర్వాత పెడగాజికల్ కాన్సెప్ట్స్ కన్సర్న్స్, ఇది చైల్డ్ డెవలప్మెంట్కి సంబంధించిన సిలబస్ అది. తర్వాత తెలుగు పేపర్ 1కు సంబంధించి తెలుగు విషయం, ఈ విషయం మరియు ఇందులో విషయంలో పఠనావగాహన, పద్యం మరియు గద్యం, తెలంగాణ సాహిత్యం, సంస్కృతి, ప్రాచీనం మరియు ఆధునికం 2015లో రూపొందించిన పాఠ్యపుస్తకాల ఆధారంగా అడగడం జరుగుతుంది. తెలంగాణ కవులు రచయితలు, నూతన పాఠ్యపుస్తకాల్లోని ఇతర కవులు రచయితలు, ప్రక్రియలు, శతకాలు, కళలు కళాకారులు, వేడుకలు, క్రీడలు, పాటలు.
తర్వాత పదజాలం. పదజాలంలో సామెతలు, జాతీయాలు, పొడుపు కథలు, తెలంగాణ పదజాలం, అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, వ్యుత్పత్త్యర్థాలు, ప్రకృతి వికృతులు. తర్వాత భాషాంశాలు తీసుకుంటే ద్విత్వ, సంయుక్త సంశ్లేషాక్షరాలు, వాక్యాలు, వర్గయుక్కులు, పరుషాలు, సరళాలు, భాష భాగాలు, లింగాలు, వచనాలు, కాలాలు, విభక్తులు, అవ్యయాలు, విరామ చిహ్నాలు, తెలుగు సంస్కృత సందులు, సమాసాలు, క్రియలు, వాక్యాల్లోని రకాలు, ఆశ్చర్యార్థక, విద్యార్థక, ప్రశ్నార్థక, సందేహార్థక, అనుమర్త్యార్థక, విషేదార్థక, ప్రత్యక్ష పరోక్ష, కర్తరి కర్మని, ఛందస్సు, అలంకారం, అర్థ విపరిణామం. ఈ విధంగా మనకు విషయానికి సంబంధించిన చాప్టర్లో ఇవి ఉంటాయి. తర్వాత మనకు ఇంకోటి బోధనా పద్ధతులు, ఈ మెథడ్కి సంబంధించి ఉంటుంది. ఈ మెథడ్ కూడా మనకు దాదాపుగా 6 మార్క్స్ ఉంటాయి. ఈ కంటెంట్ ఏదైతే ఉందో కంటెంట్ ఏమో 24 మార్కులు. తర్వాత మనకు మెథడ్ ప్రతి సబ్జెక్ట్ అంతే ఉంటుంది. మెథడ్ ఏమో 6 మార్కులు. ఖచ్చితంగా మెథడ్ కూడా చదువుకొని ఉండాలి. తర్వాత ఇంగ్లీష్ అండి. ఇంగ్లీష్ ఒకసారి చూడండి. కాంటెంట్ అనేది 24 మార్కులు, పెడగాజీ అనేది 6 మార్కులు, టోటల్గా 30 మార్కులు. ఇందులో కాంటెంట్లో చూస్తే parts of speech, tenses, types of sentences, prepositions and articles, degrees of comparison, direct and indirect speech, question and question tags, active passive voice, phrasal verbs, reading comprehension, composition, vocabulary, meaning of idiomatic expressions, correction of sentences, sequencing of the sentences in the given paragraph, error identification within a sentence. మొత్తం 16 పార్ట్స్ ఉంటుంది. 16 పార్ట్స్కి 24 మార్కులు. సో ఒకదానికి దాదాపుగా మనకు 1 మార్కు నుంచి 2 మార్కుల మధ్య వచ్చే అవకాశం ఉంటుంది. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ తీసుకున్నామంటే మనకు 1 మార్క్ కానీ 2 మార్కులకు సంబంధించిన ప్రశ్నలు అయితే వస్తాయి ఖచ్చితంగా. ఇంకా పెడగాజీ మెథడ్ ఏ విధంగా ఉంటుందనేది మొత్తం క్లియర్గా చూసుకోవాలి. తర్వాత మ్యాథమెటిక్స్ చూస్తే ఇది కూడా కాంటెంట్ 24 మార్కులు, మెథడ్ 6 మార్కులు అండి. కాంటెంట్లో నెంబర్ సిస్టమ్, తర్వాత ఫ్రాక్షన్స్, అర్థమెటిక్, తర్వాత geometry, measurements, data applications, algebra. ఈ విధంగా మనకు 7 చాప్టర్లు ఉన్నాయి. 7 చాప్టర్లకు 24 మార్కులు అండి. ఒక్కొక్క చాప్టర్లో ఇప్పుడు ఆల్జీబ్రా తీసుకుంటే 3 మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది ఇక్కడ ఉన్నటువంటి సబ్ చాప్టర్స్ అన్నీ కలిపి. ఇప్పుడు డేటా అప్లికేషన్స్లో mean, median, mode of ungrouping data, ఇదంతా ఈ మొత్తం మీద డేటా అప్లికేషన్లో మనకు 3 మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి చాప్టర్ అయితే ఖచ్చితంగా క్లియర్గా చదవాలి. పెడగాజీ మెథడ్ 6 మార్కులు ఉంటుంది.
తర్వాత ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అండి, ఇది కూడా కంటెంట్ 24 మార్కులు ఉంటుంది, మెథడ్ 6 మార్కులు ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ కంటెంట్లో my family, తర్వాత వర్క్ అండ్ ప్లే, తర్వాత plants and animals, our food, తర్వాత షెల్టరు, ఎయిర్ గాలి, ఎనర్జీ శక్తి, వాటర్ నీరు, అవర్ బాడీ హెల్త్ క్లీనినెస్, తర్వాత mapping, history and culture of India, తర్వాత our country, our state, Indian constitution, security. ఈ మొత్తం 15 చాప్టర్స్లకు 24 మార్కులు వస్తాయండి. సో మనకు ఒక మార్కు నుంచి 2 మార్కుల మధ్యన ప్రతి చాప్టర్కి అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఏదైతే ఈ 15 చాప్టర్స్ ఉన్నాయో వీటికి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయని ఒకసారి అయితే చెక్ చేయండి. ఖచ్చితంగా చెక్ చేస్తే మీకు క్లియర్గా అందులో నుంచి క్వశ్చన్స్ అప్పుడు ప్రిపేర్ చేసి లైవ్ క్లాసులు కండక్ట్ చేసినాం, అవే మీకు అందులో దొరుకుతాయి. మెథడ్ 6 మార్కులు ఉంటుందండి. ఇది పేపర్ 1కి సంబంధించిన సిలబస్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో మీ సమాధానాన్ని, అంటే మీ డౌట్ని కామెంట్ రూపంలో అడగండి, నేను క్లియర్గా అయితే పెడుతున్నాను. చాలామంది కామెంట్ చేస్తారు ఫ్రెండ్స్, ఆ కామెంట్స్ కూడా నేను ఎగ్జాక్ట్ ఏముంటుందో ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా. సో మీరు కూడా కామెంట్ చేయండి, మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Thank you.